నిజం తెలిస్తే నిత్యముక్తుడే అన్న ఈ శీర్షికలో ఈరోజు చింతన గురించి మనం మాట్లాడుకుందాం. చింతన అనేది జరిగిపోయిన దాని గురించి లేదా జరగబోయే దాని గురించి, ఈ రెండు అంశాలపైనే చింతన ఉంటుంది. కాబట్టి కృష్ణ భగవానుడు ఎప్పుడంటే జరిగింది ఏదో మంచే జరిగింది, జరుగుతున్నది మంచే జరుగుతుంది, జరగబోయేది కూడా మంచే జరుగుతుంది అని అనుకోవడమే నీ ధర్మం అని చెప్పాడు. అయితే ఈ చింతన ఎప్పుడు మొదలైందంటే జరిగిపోయిన దాని గురించి కానీ జరగబోయే దాని గురించి కానీ కానీ ఆలోచించడమే చింతన. కాబట్టి ఇవి రెండు నీకు ప్రమాదమే. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ఇరవై లక్షల జీవరాశులకు ఈ రెండు లేవు, ఒక్క మనిషికి తప్ప. జరిగిపోయిన దాన్ని ముందర వేసుకొని ఏడ్చడము, జరగబోయే దాని గురించి ఆలోచన ఎక్స్పెక్టేషన్ చేసుకోవడము, ఇవి రెండు మానవ జాతికి ప్రమాదకరమైనటువంటిది. కేవలము ప్రజెంట్ టెన్స్ అంటే వర్తమానంలో జీవించు. వర్తమానంలో చింతన లేదు, కేవలము పని ఉన్నది. అది నిష్కామ కర్మ మాత్రమే జరుగుతుంది వర్తమానంలో. భూత భవిష్యత్ కాలాలు ఎప్పుడైతే నీకు వస్తాయో అప్పుడే కామ్యకర్మ మొదలవుతుంది. కాబట్టి భూత భవిష్యత్తులను తీసేస్తే వర్తమానంలో కామ్యకర్మ లేదు, కేవలము నిష్కామ కర్మ మాత్రమే ఉన్నది. కాబట్టి పని మాత్రమే ఉన్నదని తెలుసుకోండి, గ్రహించండి. ఈ విషయాన్ని ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో అప్పుడు మీ జీవితం సుఖమయంగా ఉంటుందని భావించండి. ఇది నూటికి నూరు శాతం సత్యము. అటు వర్తమానంలో జీవించడానికి అలవాటు పడండి. నిరంతరము జరిగిపోయిన దాన్ని కానీ జరగబోయే దాని గురించి కానీ ఆలోచిస్తూనే ఈ మానవుడు తన నూరు సంవత్సరాల జీవితాన్ని ఈ ఆలోచన పరంగా తగ్గించుకొని, ఎందుకంటే ఆలోచనకు కూడా నీ జీవితం ఖర్చు అవుతుందని గమనించండి. పని చేస్తే నీ జీవితం ఖర్చు కాదండి, నీ ఆయుష్ ఖర్చు కాదండి. పని చేస్తే, పని చేయకుండా జరిగిన దాన్ని జరగదాని గురించి ఆలోచన చేస్తేనే నీ ఆయుష్ ప్రమాణం తగ్గుతుంది. ఇది చాలా రహస్యమైనటువంటి విషయము, దీన్ని తెలుసుకోవడం చాలా కష్టము. కాబట్టి పని మాత్రమే చేయండి, వర్తమానంలో జీవించండి. జై సద్గురు మహారాజుకు జై.